రీసెంట్గా మనం మాక్ డ్రిల్ అనే ఒక వర్డ్ వింటున్నాం. అసలు ఈ మాక్ డ్రిల్ అంటే ఏంటి? ఆపద సమయంలో స్పందన ఎలా ఉండాలి అనేది నేర్చుకోవడానికి, సిబ్బందికి లేదా ప్రజలకు అవగాహన కలిగించడానికి, సురక్షిత మార్గాలు ఎలా ఉంటాయో తెలుసుకోవడానికి, పరిస్థితిని నియంత్రించగల సామర్థ్యం ఎంతవరకు ఉందో అంచనా వేయడానికి ఈ మాక్ డ్రిల్ ని చేస్తారు. ఆ మాక్ డ్రిల్ ప్రాక్టీస్ చేసే టైంలో ఏమైనా లోపాలు ఉంటే వాటిని సరి చేసుకోవడానికి ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఈ మాక్ డ్రిల్ వల్ల సిబ్బందికి ఇంకొంచెం యాక్టివ్నెస్ పెరుగుతుంది, అలర్ట్నెస్ పెరుగుతుంది. వాళ్ళు ఎలా రియాక్ట్ అవ్వాలి అనే దాని మీద వాళ్ళకు ఒక అవగాహన వస్తుంది. అసలు ప్రమాదం వచ్చినప్పుడు భయపడకుండా దాన్ని ఎలా ఎదుర్కోవాలో ఆ టైంలో ప్రాక్టీస్ చేస్తారు. రిస్క్ ను తగ్గించవచ్చు చాలా వరకు. సడన్ గా వచ్చే ప్రమాదాలను మనం ఎలా ఎదుర్కోవాలి అనే దాని మీద ఒక చిన్న క్లారిటీ ఉంటుంది. అదే విధంగా వాళ్ళు కూడా ప్రాక్టీస్ చేస్తారు. ఎలా అంటే రియల్ టైంలో జరిగినట్టుగానే వాళ్ళు యాక్షన్ చేస్తారు అక్కడ. సో ఆ టైంలో నిజంగానే ఫైర్ ఇంజిన్ వస్తుంది, నిజంగానే పోలీసు వాళ్ళు వస్తారు. ఎక్కువగా ఇలాంటి యుద్ధ సమయాలలో జనాలను ప్యానిక్ అవ్వకుండా ఉండడానికి ముందే ప్రాక్టీస్ చేపించేసి చాలా తక్కువ నష్టంతో బయటపడడానికి ఇదంతా వాళ్ళు చేసే ఒక ప్రాక్టీస్ అన్నమాట. నిజంగానే ఎమర్జెన్సీ ఎదురైతే మనం ఎలా రియాక్ట్ అవ్వాలో అనే దానికి చేసే ఒక సింపుల్ ప్రాక్టీస్ అండి. దీ- దీనికి ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. Please like, share and subscribe. Thank you for watching.